హాయ్, మామూలుగా youtube లో హోమ్ టూర్ చేస్తారు కదండి, నేను అట్లా మీకు నా రూమ్ టూర్ చూపిస్తాను. ఇది నా రూమ్ 5304 నంబరు. రూమ్ లోపలికి రాగానే ఇదండి medical emergency any time available and help line. మనకి ఏదైనా బాగలేదు, ఎలాగో ప్రాబ్లం అనిపించింది, ఎలా ఉన్నా కూడా వెంటనే మనం కాల్ చేసి అటెండ్ కావచ్చు. ఇక్కడ ఫ్లోర్ ఇన్ఛార్జెస్ కూడా ఉంటారు. మనకు ఒక వాచ్ ఉంటుంది. రూమ్కి ఇద్దరు, మనకి ఎవరైనా మనమే పోయినా ఓకే, ఒక పార్ట్నర్ని ఇస్తారు. ఒక టేబుల్ ఉంటుంది, ఒక చైర్ ఉంటుంది. ఇక్కడ మనకి హ్యాంగర్స్ ఉంటాయి పెట్టుకోవడానికి. ఇది ఇంకా మన సంసారం మామూలే కదా, ఒకసారి వచ్చామంటే టవళ్ళు దుప్పట్లు అన్నీ ఉంటాయి. ఇట్లా 2 కబోర్డ్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క కబోర్డు, దీన్ని లాక్ చేసుకోవచ్చు. ఇది అంతే. ఇక్కడ కూడా వాల్యుబుల్స్ ఏమన్నా ఉంటే లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, లాక్ చేసుకోవచ్చు. ఇలా వస్తే ఇది వాష్రూమ్. వాష్రూమ్లో కిడ్స్ వస్తారు అనుకోండి, తక్కువ ఎత్తులో ఒక ఇది పెట్టారు. ఇక్కడ మిర్రర్ ఉంటుంది. వాష్రూమ్ కూడా బాగా క్లీన్గా ఉంటుంది. రోజు వచ్చి రూమ్ సర్వీస్ ఉంటుంది, 2 బకెట్లు ఇస్తారు. ఇది ప్రతి చోట శానిటరీకి ఒక సపరేట్ బాక్స్ ఉంటుందండి. మనం అక్కడ బయట ఓపెన్లో చెప్పాను కదా, ప్రతి చోట వాష్రూమ్స్ ఉంటాయి, నీట్గా ఉంటాయి. ప్రతి వాష్రూమ్లో ఒక బాక్స్ శానిటరీ నాప్కిన్, చాలా నీట్ మెయింటెనెన్స్. ఇది నేను చాలా చోట్ల చూసాను. పెద్ద పెద్ద గుళ్ళకు వెళ్ళినా, పెద్ద పెద్ద దేవాలయాల్లో చాలా నీట్గా పెట్టింటారు. ఈ శానిటరీ గలీజ్ చేస్తారండి, కానీ ఇక్కడ చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇలా వస్తే బాల్కనీ. బట్టలు మాత్రం తప్పవండి. రోజు స్విమ్మింగ్ పూల్కి వెళ్తాము, అక్కడ బట్టలు తడిచిపోతాయి. మరి ఆయిల్ మసాజులకి వెళ్తాము, రకరకాల థెరపీలకు వెళ్తాము, నీమ్ థెరపీ, మడ్ థెరపీ, ఇవన్నీ. అప్పుడు బాగా తడిచిపోతాం, బట్టలు ఉతుకుతూనే ఉంటాము, క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ దోబీ సర్వీస్ కూడా ఉంది, కానీ 3 డేస్కి ఒకసారి వస్తారు. నాకైతే సరిపోవట్లేదు, ఉతికినట్లే ఉంది బట్టలు. సో బాగా ఆరేసుకోవడానికి ఇది ఒకటి. ఇలా కూర్చోవచ్చు. ఎదురుగా చూడండి, అది కరకట్ట. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు వాళ్ళ ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఎప్పుడు క్యాన్వాయ్ వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. తుళ్ళూరు రోడ్డు అనుకుంటా, ఎస్ తుళ్ళూరు అనుకుంటా. ఇలా ఇలా కూర్చొని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ అంత టైం ఉండదు, అస్సలు ఉండదు టైము. మనకి చూడాల్సినవి లోపల, మన ట్రీట్మెంట్లు, మనకి అవకాశం ఉన్నంత వినియోగించుకోవాలా అని చెప్పేసి నేను వెళ్తూనే ఉంటాను, తిరుగుతూనే ఉంటాను. సో రూమ్లో ఈ క్రాడిల్లో ఫస్ట్ టైం కూర్చుంటున్నాను, అంత టైం దొరకడం లేదు.
సో ఇది ఇన్ డీటెయిల్. ఇవన్నీ ముందుగా మనకు తెలిసినాయి అనుకోండి, ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉన్నారనుకోండి, టైం బాగా సేవ్ అవుతుంది మనకి. ఎక్కువ ట్రీట్మెంట్లకు వెళ్ళుకోవడానికి మనం పెట్టిన అమౌంట్కి వచ్చిన 15 రోజులకి బాగా సక్సెస్ చేసుకోగలం, ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. ఓకేనా?